Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. 3 రోజుల పెళ్లి కూతురు ఫంక్షన్ ఎలా చేసామన్నది ఈ వీడియోలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి పెళ్లి కూతురు మాత్రం మాకు సిస్టర్స్ మేము కలిసి చేసాము. తర్వాత మిగతా వాళ్ళందరూ చేశారు. ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు అంటే ఫస్ట్ టైం మేము చేసాము ముందు, తర్వాత ఇంక ఇక్కడ డెకరేషన్ అది చేసేసి కింద ఫ్లోర్లో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంట్లోనే మొదటిసారి పెళ్లి కూతుర్ని మీనమామలు చేయాలని పంతులు గారు చెప్పారంట. అందుకని చెప్పేసి ఫస్ట్ టైం ఇంకా డెకరేషన్ అది ఏమీ స్టార్ట్ అవ్వలేదు. మొదటిగా మేమే చేసామన్నమాట పైన. ఇంకా తర్వాత డెకరేషన్ అదంతా కూడా నెక్స్ట్ పెళ్లి కూతురు నుంచి అయితే కింద డెకరేషన్ చేశారు. అలాగే అంటే పెళ్లి కూతుర్ని అంటే ఎంతమంది అయినా చేయొచ్చు. ఇంకా మొదటిసారిగా మేమే చేయాలన్నారు కాబట్టి ఇంకా ఆ రోజు ఫస్ట్ మేము ఇంకా చేసేసాము, మేము అండ్ మా అక్క వాళ్ళందరం కలిసి. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా కొంచెం దగ్గర వాళ్ళు ఇంకెవరైనా చేయాలనుకుంటే ఇంకా వాళ్ళందరూ చేసేసారు. అదంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. పెళ్లి కూతుర్ని ఇంకా పారాని ఇవంతా చేస్తారు కదా, అదంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది వీడియో అయితే.
మీరు అందరికి పెట్టినవా?
పెట్టింది, అందరికి పెట్టింది. గంధం గిన్నె పెట్టండి, గంధం పెట్టండి.
గంధము అందరికి పెట్టుతా.
అక్క.
వదిన కూడా పెళ్లి కూతురైంది ఈరోజు.
పోయింది రాదమ్మా.
మన ఇద్దరం కూర్చోవాలి కానీ.
అవును కదా.
ఏరండి, గంధం పెట్టుకుందా?
అంటే ఇటు మొత్తం ఇట్లా పడాలి.
పడుతుంది పడుతుంది.
అసలు ఇప్పుడు దాకా లేదు.
ఇద్దరు పెట్టండి, ఇద్దరు ఉన్నారు కదా.
సరే ఇటు మేము కూడా పట్టేట్టు కవర్.
ఆడ నీళ్ళు రావురా.
అక్కడ పెట్టింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పెట్టుకో.
నువ్వు కూడా పెట్టుకో.
నువ్వు పెట్టు మమ్మీ.
అక్షంతలు.
అయిపోయింది.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు
వీళ్ళు ఇటు ఉండి చేరు, ఇద్దరం కవర్ అయ్యేటట్టు తీయాలి.
అయ్యయ్యే అక్షంతలు.
iPhone 7.
అంటే చిన్న బ్యాగ్.
దాని బిల్లు వేసిపోతుంది.
పరచదిన ఒకసారి ఇటు చూడు.
అదొకటి అయితే 9 అవుతుంది.
వదిన ఇటు చూడు. ఇక్కడ కొంచెం ఫుల్ ఇది రాదా డోరు?
డబ్బీరా.
ఫోటో అయితే తీసా. ముగ్గురు పడితే ఐసు పడినే పడట్లే ఇక్కడ మధ్యలో. అమ్మమ్మ కొంచెం ఇటు చూడు. మా అమ్మమ్మ.
ఈ చిరునామమ్మే అమ్మ.
కొంచెం దగ్గర నుంచి తీయొద్దు మంచిగా పడేలాగా. మా అమ్మ దగ్గర నుంచి తీస్తావా గిట్లా చెరి?
కనపడుతున్నారు ముగ్గురు.
మరి క్లోజ్అప్లో ఏం బాగుంటుంది మామ?
దూరంగానే ఉంది.
ఫోటో తీ. కొంచెం గిట్రా అక్క, వాడు జరుగు. అమ్మమ్మ దగ్గర ముందుకేసుకో పువ్వు.
సరా లేకపోతే పెయింటా?
పెయింట్ లేకపోతే వర్క్.
పెయింట్ అయితే చాలా కష్టపడేయాలి దీన్ని. మనం వాల్ పేపర్ బ్రష్ ఈజీగా అయిపోతుంది.
ఆగు.
ఐదు ఉండని ఉంచిన నీకు.
మీరు కూడా పెట్టండి.
ముగ్గురు వేసారు కదా, మళ్ళీ నలుగురు అవుతారు.
కూర్చో నువ్వు కూడా అయితే చెరికిచ్చి.
నొక్కు వాళ్ళ ఫొటోస్ కావాలి.
రష్ ఇటండి ఒకసారి.
మీరు లేరుగా మీ పిన్ని దాంట్లో.
ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు వీళ్ళకి.
దా ఇటు రండి.
ఒక స్వీట్ ఉంది ఇక్కడ
ఇటు చూడు, ఇటు
మీరు కూడా దిగుతురారా? అరే
ఇక్కడ కూర్చొని కాసేపు
ఇక బట్టే ఉన్నారు కనపడి.
పట్టుకో మంగళ కూర్చోవా?
కూర్చో, ఇటు నిలబడు.
మొదటి పెళ్లి కూతురు చేయడం అయితే అయిపోయింది. 9 మంది ముత్తైదులతోని అందరితో అక్షంతలు వేసి మొదటి పెళ్లి కూతురుని అయితే దీవించి ఇలా లాస్ట్కు మంగళహారతి ఇచ్చి చీర, గాజులు, పువ్వులు సమర్పించి ఈ విధంగా అయితే తోడు పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి అయితే పెళ్లి కూతుర్ని ఇలా చేస్తారు. అలాగే పారాణి రాయటం ఇక్కడ కొంచెం నేను మిస్ అయింది. నెక్స్ట్ వీడియోలో ఫుల్గా చూపిస్తాను పారాణి ఎలా రాస్తారు అది ఇది అని చెప్పేసి. ఎందుకంటే ఇంతకుముందు ఒక్కసారి పెళ్లి కూతుర్ని చేసేవాళ్ళు, కానీ ఈ మధ్య కాలంలో 3 సార్లు కానీ 5 సార్లు కానీ 3 టైమ్స్ 5 టైమ్స్ కానీ అలా చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ పెళ్లి కూతురు ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇప్పుడైతే ఐసు ఒకసారి చూడు.
ఫోటో తీసాను ఒకసారి.
ఫొటోస్ నువ్వు అసలు నువ్వేలేగా.
ఏంటి అందరూ ఏంటి పెద్దోళ్ళు ఏంటి? మన ఇద్దరం
ఐసు అలాగే ఒకసారి చూడు.
నువ్వే పెద్దమ్మ ఇక నా సెల్ చూసుకోవాలి నేను.
క్షీరాబ్ది కన్యక పూజాలయమునకు నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మినికి నీరజాలయమునకు నీరాజనం నీరా.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్మున మువ్వలు. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్మున మువ్వలు. గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా
అందరు రాని సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలగా. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలగా. కాంచన వారము గలమున మెరియుట పీతాంబరములు శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఓకే, ఇక్కడ చూడండి, ఈ కెమెరా చూడండి. స్కూల్ తర్వాత ఇక్కడ చూడండి, కొంచెం ముందుకు రండి. ఓకే, అటు సైడ్ వెళ్ళండి మీరు.
అది తీయరా బాక్స్.
ముందుకు రండి. వెళ్దాం ఏమవుతుంది? సరే, ఓకే, ఇక్కడ చూడండి. సరే సరే, ఇక్కడ చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, పెళ్లి కూతురును చేసిన వేడుక. నెక్స్ట్ ఏంటనేది ఇంకా ముందు ముందు వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.